గుంటూరు మిర్చి మార్కెట్కి సంబంధించి ఇవాళ ధరలు తెలుసుకుందామండి. ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి దాదాపుగా 60,000 నుంచి 70,000 బ్యాగ్స్ మార్కెట్కి వచ్చాయి శాంపిల్గా. అందులో తేజ వచ్చేసి 12,000 దగ్గర మొదలయ్యి 15,000 రూపాయల దగ్గర ఎండ్ అయింది. మోస్ట్లీ 13,500 రూపాయల నుంచి 14,800 పలికే రేటు ఎక్కడో ఒక చోట 15,000 పలికింది. 355 బ్యాడిగి 13,000 రూపాయల నుంచి 16,500 రూపాయలు పలికిందండి. సింజెంటా బ్యాడిగి 5531 క్వాలిటీ వచ్చేసి 13,000 రూపాయల నుంచి 16,000 రూపాయల వరకు రేటు పలికింది. డీడీలు అయితే కనుక 13,000 రూపాయల దగ్గర మొదలయ్యి 16,500 దగ్గర ముగిసింది. 2043 16,000 రూపాయల దగ్గర మొదలై 20,000 దగ్గర ముగిసిందండి. దేశవాళి 341 15,000 దగ్గర మొదలై 18,000 వరకు నడిచింది. BCM 341 14,000 రూపాయల దగ్గర స్టార్ట్ అయ్యి హై క్వాలిటీ 16,500 నడిచిందండి. నెంబర్ 5 క్వాలిటీ 14,000 రూపాయల దగ్గర మొదలయ్యి 18,000 రూపాయల వరకు నడిచింది. 264 క్వాలిటీ నెంబర్ 5 రకం వచ్చేసి 13,000 దగ్గర స్టార్ట్ అయ్యి 16,000 రూపాయల వరకు నడిచింది క్వాలిటీని బట్టి. ఇక 273 కుబేరా రకానికి వచ్చేసి 13,000 దగ్గర మొదలయ్యి 16,000 రూపాయల వరకు నడిచింది. 334 సూపర్ 10 క్వాలిటీ విషయానికి వచ్చేటప్పటికి 14,000 రూపాయల దగ్గర మొదలయ్యి 17,500 రూపాయల వరకు ముగిసిందండి. ఆర్మూర్ రకానికి వచ్చేటప్పటికి 12,000 రూపాయల నుంచి 13,500 రూపాయల దగ్గర ముగిసింది. ఇక రోమీ రకానికి వచ్చినట్లయితే 13,000 దగ్గర మొదలయ్యి 14,800 రూపాయల దగ్గర ముగిసింది. షార్క్ అండ్ షార్ప్ రకాలు వచ్చేసి 13,000 దగ్గర మొదలై 14,300 వరకు నడిచిందండి. ఇక క్లాసిక్ 12,500 నుంచి 14,500 రూపాయల వరకు నడిచింది. ఇక ఎక్స్ట్రాడినరీ సేమ్ లాట్స్ అయితే 15,000 రూపాయల వరకు నడిచింది. బంగారం క్వాలిటీకి వచ్చేటప్పటికి 14,000 నుంచి 17,000 రూపాయల వరకు నడిచింది. బుల్లెట్ రకం కూడా సేమ్ 14,000 నుంచి 17,000 వరకు నడిచిందండి. ఎల్లో మిర్చి ఇవాళ మార్కెట్లో ఒక చాట కనిపించింది కానీ 25,000 రూపాయల నుంచి 33,000 రూపాయల వరకు టాప్ నడిచిందండి. తేజ ఫట్కీ రకం 8,000, 9,000, మహా అంటే 9,200 వరకు నడిచింది. లాల్ కట్లు కూడా 9,000, 10,000, 10,500. ఇక ఫట్కీ వచ్చేసి 4,500, 8,000. హెవీ డీలక్స్లు వచ్చేసి 8,500 రూపాయల వరకు నడిచాయి. ఇవాళ మార్కెట్లో హెచ్చు తగ్గులు పెద్ద తేడాలు ఏం లేవండి, స్టేబుల్గా నడిచిందని చెప్పుకోవాలి.